ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Kleemkara devotional world. Kleemkara devotional world channel ని మొదటిసారి మీరు ఎవరైనా చూస్తూ ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే వీడియో యొక్క సారాంశం మీకు అర్థమవుతుంది. ఈ రోజు మన వీడియో ఏంటి అని అంటే, కనకదుర్గమ్మ తల్లికి మనం గాజులు సమర్పిస్తూ ఉంటాం. అయితే ఆ గాజులు సమర్పించడం అనే సాంప్రదాయం ఎలా వచ్చింది? కనకదుర్గమ్మకి గాజులంటే చాలా ఇష్టం అంటాం కదా, ఇష్టమని భక్తులకు ఎలా తెలిసింది అనే విషయాన్ని ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తున్నాను. కనకదుర్గమ్మకి గాజులంటే ఎంతో ఇష్టం. శ్రీ కనకదుర్గమ్మ మహిమలు అనంతం అమోఘం. అయితే అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ శ్రీ కనకదుర్గమ్మ తల్లికి గాజులు సమర్పించడం అనే ఆచారం ఎలా వచ్చిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం సుల్తానుల పరిపాలనా కాలంలో కొంతకాలం దుర్గమ్మ దేవాలయంలో పూజలు ఏవీ జరగకుండా నిలిచిపోయాయి. అయితే వారి ప్రభావం తగ్గిన తరువాత పండితులంతా ఒక చోట చేరి అమ్మవారి మూల విగ్రహాన్ని పునఃప్రతిష్ఠిస్తేనే గాని అర్చన చెయ్యడానికి వీలు కాదని ఒక నిర్ణయానికి వచ్చారు. అయితే ఈ విషయం గురించి పెదకల్లేపల్లి అనే గ్రామంలో ఉన్న శ్రీ విద్యా పూర్ణ దీక్షాపరులైన శ్రీ ఉమాపతి శాస్త్రి గారు, అలాగే శ్రీ చలపతి శాస్త్రి గారు అనే పండితుల్ని విచారించగా మహామంత్ర శాస్త్రవేత్తలైన ఆ వేళనాటి వైదిక బ్రాహ్మణులు ఏం చెప్పారంటే, దుర్గాదేవి మూల విరాటు స్వయంభువు, ఆ తల్లి తిరిగి పునఃప్రతిష్ఠ చేయవలసిన అవసరం లేదు. అయితే మంత్రపూర్వకంగా మహాసంప్రోక్షణ చేస్తే సరిపోతుంది అని చెప్పి వారే స్వయంగా ఈ ఆలయానికి వచ్చి దుర్గాదేవికి సంప్రోక్షణ కార్యక్రమాలు చేసి కొంతకాలం సకుటుంబంగా ఈ ఆలయంలోనే ఉంటూ అమ్మవారి ఉపాసన చేయసాగారు. అయితే అప్పుడు ఒక ఆశ్చర్య సంఘటన జరిగింది. వారి ఇంట్లో ఉన్న నలుగురు ఆడపిల్లలు ఒకరోజు గాజులు అమ్మేవాణ్ణి చూసి పిలిచి తమ చేతులకి గాజులు తొడిగించుకున్నారు. వారితో పాటు మరొక అమ్మాయి కూడా వచ్చి గాజులు తొడిగించుకుంది. చివరికి గాజులబ్బాయి మొత్తం ఐదుగురికి తొడిగిన గాజులకి డబ్బులివ్వమని అడగగా, అదేంటి, మా ఇంట్లో ఉంది నలుగురుమే, మేము నలుగురుమే గాజులు తొడిగించుకున్నాం, మరి ఐదుగురికి లెక్క వేస్తున్నారేంటి అని అడిగారు.
అయితే ఆ గాజుల అబ్బాయి ఆ మాటకు, లేదమ్మా, నేను ఐదుగురికి గాజులు తొడిగాను, ఆ ఐదో పిల్ల ఎక్కడో లోపల ఉందేమో చూడండి అని అన్నారు. ఆ గాజుల వాడు గట్టిగా మాట్లాడాడు, వీళ్ళు లేదు అంటున్నారు. అమ్మా, నేను ఇదిగో ఈ రకం గాజులు ఆ అమ్మాయికి వేశాను, ఆ అమ్మాయి ఇంట్లో నుండి వచ్చింది, ఆ అమ్మాయి వచ్చి గాజులు తొడిగించుకొని ఇలానే ఇంట్లోకి వెళ్ళింది అని చెప్పాడు. అయితే ఈ వాదన విన్న తరువాత ఆ పండితులు ఐదో అమ్మాయి ఎవరు, ఎక్కడి నుండి వచ్చింది అని ఒక్కసారి ఆలోచిస్తూ ఆలయం చుట్టూ వెతికారు. అయితే చివరికి ఆలయంలోకి వెళ్ళి చూడగా వారికి అమ్మవారి చేతులకి ఏ రకం గాజులైతే గాజుల అబ్బాయి తొడిగాను అని చూపించాడో అవే రకం గాజులు అమ్మవారి చేతికి కనిపించాయట. అయితే ఆ అబ్బాయి చెప్పిన గాజులు ఉండడం, అలాగే ఉపాసన చేసేవారు ఏ గాజులైతే వీళ్ళు తొడిగారో అవి వాళ్ళకి తెలుస్తాయి కదా. అయితే ఈ గాజులు మనం తొడగలేదు, ఈ గాజులు ఆ అబ్బాయి వేసినవే అని వాళ్ళకి దుర్గమ్మే స్వయంగా వచ్చి గాజులు తొడిగించుకుంది అని అర్థమయ్యి ఆశ్చర్యపోయారు, ఆనందంతో ఉప్పొంగిపోయారు. అయితే ఈ ఆశ్చర్యం, అద్భుతం, ఈ దృశ్యాన్ని చూసి వారెంతో ఆనందపడి వెంటనే ఆ విషయాన్ని అందరికీ తెలియజేశారు. ఈ విషయం ఆ నోట ఈ నోట చేరి ఊరంతా కూడా ప్రచారమైంది. ఆనాటి నుంచి కనకదుర్గమ్మ వారికి గాజులంటే ఎంతో ఇష్టమని, ఆ తల్లికి గాజులు సమర్పిస్తే ఎంతో సంతోషిస్తుందని భావిస్తూ భక్తులందరూ అమ్మవారికి ఆలయంలో గాజులు సమర్పించే సాంప్రదాయాన్ని ప్రారంభించారు. ఈ గాజుల సాంప్రదాయం ఆనాటి నుంచి నేటి వరకు కొనసాగుతూనే ఉంది. విజయవాడలో కనకదుర్గమ్మ అమ్మవారిని మొట్టమొదటిసారిగా గాజులతోనే అలంకరించారు. అయితే ఇప్పుడు ఆషాఢం సారే మహోత్సవాలు మొదలయ్యాయి కదా. పసుపు, కుంకుమ, పళ్ళు, స్వీట్స్, అలాగే అమ్మవారికి నూతన వస్త్రాలు, పట్టు చీరలు, పట్టు రవికలు ఇలా అన్ని సమర్పిస్తూ ఉంటారు. వాటితో పాటు పళ్ళెం నిండా గాజులు పోసి గాజులను కూడా అమ్మకి సమర్పిస్తూ ఉంటారు. అయితే ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారికి విజయవాడ వెళ్ళినప్పుడే కాదండి, మన ఇంటి చుట్టుపక్కల ఎక్కడైనా అమ్మవారి దేవాలయాలు ఉన్నప్పుడు మనం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా గాజులను సమర్పించండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను, మీకు అర్థమైందని అనుకుంటాను. ఇలాగే ప్రతి విషయాన్ని కూడా మీ వరకు చేర్చడమే క్లీన్ కారా డివోషనల్ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉండుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం.